అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పోసాని కృష్ణమురళి భార్యకు ఫోన్ చేసి ఏమీ కాదులే అమ్మా, భయపడమాకండి, అంతా మన హీరో మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి చూసుకుంటాడు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పట్లో పోసాని కృష్ణమురళిని బయటికి తీసుకొచ్చే ఉద్దేశం ఏమీ లేదు, ఖచ్చితంగా ఏదో రకంగా లోపలికి తోసేసే ప్రయత్నం చేస్తాడు అనుకున్నాను. అలాగే చేసాడండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని దించేశారు. ఇప్పుడు ఆయన ఏమని మాట్లాడతాడంటే, ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి, అంటే పోసాని కృష్ణమురళి బూతులు తిట్టినట్టు వీడియోలతో సహా అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కదా అంటే, దానికి సమాధానం ఏం చెప్తున్నాడంటే, అంటే జగన్మోహన్ రెడ్డిని ఇంకెవరు తిట్టలేదా, వాళ్ళు కూడా తిట్టారు కదా, తిడితే తప్పేంటి అని మాట్లాడుతున్నాడు. ఇటు ఈ పాయింట్ పట్టుకొని మీరు కోర్టులో వాదనలు వినిపించేస్తారా? ఒకసారి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
కానీ ఎక్కడ చేసినా, ఏం చేసినా, ఎప్పుడు చేసినా, ఎవరి మీద చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభాగ్యులుగా నిలబడుద్ది, బాధితుల పక్కన నిలబడుద్ది, తక్షణ న్యాయ సహాయం అందిస్తుంది.
అప్పుడు పోసాని కృష్ణమురళి అభాగ్యుడు, అమాయకుడు. చెప్పు, ఇంకా ఏమన్నా డైలాగులు ఏమైనా ఉంటే మనం నేర్చుకున్న నాలుగు డైలాగులు ఉంటాయి కదా, చెప్పే వింటాం మేము. నీ కుటుంబ సభ్యులను లేదంటే నిన్నో ఉద్దేశించి అంటే ఆ నిప్పు తెలుసుద్ది నీకు. నిన్ను కాదుగా అన్నదే, నీ కుటుంబ సభ్యులను కాదుగా అనింది. అందుకని చెప్పేసి అని పోసాని కృష్ణమురళి అభాగ్యుడు, అమాయకుడు. ఒకసారి మీరు అధికారంలో ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి ఏం మాట్లాడాడో ఒక్కసారి ఆయన ప్రెస్ మీట్లు కానీ లేదంటే సాక్షిలో డిబేట్లు ఉంటాయి, ఒక్కసారి చూడు. బలుపు మామూలు బలుపు కాదు, అది సన్నంగా పుల్లలాగా నాలాగా ఉన్నా సరే ఐడి అమ్మ జీవితం మామూలు బలుపు కాదు అడిది. నేను ఒక్కడనే ఒక కొండను మోహేస్తాను, వెయ్యి మంది కాదు పదివేల మంది వచ్చినా సరే ఒంటి చేతి వేసి పడదొబ్బుతానని చెప్పేసి అనే విధంగా మాట్లాడేవాడు. చూస్తానికే నరవలాగుండి లూజు సొక్కలు నాలాగే, మళ్ళీ మనం బక్కగా ఉన్నామని చెప్పేసి మళ్ళీ ఎవరికి తెలియకూడదు. కానీ కానీ
అది ఏ కోర్టు ఎక్కడ దూరం ఎంత అనేది వైఎస్ఆర్సీపీ ఆలోచిస్తుంది.
అవును
వైఎస్ఆర్సీపీ పార్టీలో నన్ను నన్ను ఆదేశించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
దూరం అనేది మెటీరియల్.
అది కూడా అది కూడా ఒక ప్లాన్ ప్రకారం నీకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వైతేనే కరెక్ట్గా పోసాని కృష్ణమురళి ఎప్పట్లో బయటికి రాడు, మిగిలిన మిగిలిన ఏ లాయర్కి చెప్పినా ఏదో రకంగా పోసాని కృష్ణమురళికి బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారో, కనీసం వాదన వినిపించే ప్రయత్నం అన్నా చేస్తారు. మనమైతే ఫస్ట్ దఫాలోనే ఎల్లి వెళ్ళంగానే మా ఊరు తిట్టేసాడు అయినా సరే క్షమించానని చెప్పేస్తాను నువ్వైతే కనుక. అని తెలుసు జగన్మోహన్ రెడ్డి నీ పనితనం గురించి జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు. ఏదో రకంగా పోసాని కృష్ణమురళిని లోపల వేసి సింపతి అన్నమాట. అప్పుడు చక్కగా జైల్లో ఉంటే పోసాని కృష్ణమురళి పరామర్శ పేరుతో అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి హెరా పోసాని అంతా అంతా బాగుందా అని చెప్పేసి అని మాట్లాడి బయటకు వచ్చి chandrababu naidu గారి కంటే పోసాని కృష్ణమురళి అందంగా ఉంటాడు, స్మార్ట్గా ఉంటాడు, చక్కగా ఉంటాడు, చూడడానికి చక్కగా ఉంటాడు. కాబట్టి chandrababu naidu గారు పోసాని కృష్ణమురళి అందం చూడలేక ఎంత అందగాడు, ఎంత ఎంత అందగాడు జనాల మధ్యన ఉండకూడదని చెప్పేసి అని అసూయతోటి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసాడు అని చెప్తాడు. ఇప్పుడు అలా చెప్పాలంటే పోసాని కృష్ణమురళికి బెయిల్ రాకూడదు, బెయిల్ వెళ్ళి పరామర్శించే అవకాశం కోల్పోతాడు. మరి డైలాగ్లను చెప్పాలి కదండి, అందుకని చెప్పేసి నిన్ను నియమించాడు అనమాట. ఆ మాట్లాడు.
ఏ కార్యకర్తకు కానీ లేకపోతే పార్టీలో ఉన్నా ఉండకపోయినా ఎవరికి అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వస్తే వస్తే ఖచ్చితంగా మమ్మల్ని పోరాడమని, న్యాయం కోసం పోరాడమని,
అన్న ఆ మాట్లాడి నాలుగు మాటలు చాలా ఇబ్బందిగా మాట్లాడుతూ ఉంటే మధ్యలో ఎవడో డిస్టర్బ్ జై జగన్ అనగానే ఆగిపోయి అలా ఉంటుంది.
న్యాయం తరపున పోరాడమని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంలో మాకు దూరం అనేది లేదు.
చాలా సిగ్గుపడిపోతున్నావు పొన్నవోలు నువ్వా?
సభ్య దూషణలు అయితే నిజమే కదా ఈ కేసు. అసభ్యంగా మాట్లాడడము, కుటుంబ సభ్యులను దూషించడము, వీడియో రికార్డెడ్ గా ఆధారాలన్నీ ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, మా పార్టీ నాయకుల్ని మీకు వినపడలేదా ఆ రోజు?
వినబడలేదయ్యా, వినబడలేదు. నీకు ఏదైనా వినబడితే, నీకు ఏదైనా కనబడితే చూపించు. ఇగో పలానా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల గురించి ఇగో పోసాని కృష్ణమురళి ఏ విధంగా మాట్లాడాడో అంతకంటే దారుణంగా మాట్లాడాడు అని చెప్పేసి చూపించు. జనసేన నాయకుడా, తెలుగుదేశం నాయకుడా, లేదంటే కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అది నేను ప్రతి వీడియోలోని కూడా వినిపించడం చాలా చిరాగ్గా ఉంది. ఒకసారి చూడు, చూసి ఆ విధంగా ఎవరు మాట్లాడారో ఒక్కసారి చూపించు. ఇంకో పలానా వ్యక్తి మాట్లాడాడు, ఇగో పలానా వ్యక్తి మాట్లాడాడు, అందుకని చెప్పేసి పోసాని కృష్ణమురళి మాట్లాడాడు. ఏ పోసాని కృష్ణమురళి రాజకీయాల గురించి మాట్లాడాడా? ఎక్కడైనా ఉందా రాజకీయాల గురించి మాట్లాడినట్టు? ఎంతసేపు విరుచుకు పడిపోవడమే కదా బూతులతోటి, పైగా అక్రమ సంబంధాలు అంటగట్టేయడం, చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి ఆ పిల్ల కూడా పెద్దదవుద్ది, నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరే అంటే ఏం చేద్దామని చెప్పేసి నా చిన్నపిల్లనే అలా ఎవడు మాట్లాడేసాడు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను ఉద్దేశించి? చెప్పు సుధాకర్ రెడ్డి. పొన్నవోలు పొన్నవోలు
ఆ రోజు వినపడలేదా? ఆ రోజు కనపడలేదా?
ఎతికితే నీకు కూడా కనబడవు. పోసాని కృష్ణమురళి మాట్లాడిన నీచమైన భాష ఈ భూప్రపంచంలో ఎవడు మాట్లాడలేడు. ఆడే మాట్లాడతాడు, ఆడే ఆడు. ఆడి తర్వాత బోరుగడ్డ అనిల్ గాడు, ఇంకా కొంతమంది ఉన్నారు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే ఆ రోజా కావచ్చు. మీ పార్టీలో ఉండే నాయకులు మాత్రమే ఆ భాష మాట్లాడగలుగుతారు. మిగిలిన పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అలా మాట్లాడరు. ఒకవేళ మాట్లాడినా అది నాయకుడు ఒప్పుకోడు, పార్టీ అధిష్టానం ఒప్పుకోదండి. క్లియర్గా చెప్తారు. ఆ ప్రెస్ మీట్ అయిపోయిన అనంతరం నువ్వు మనిషివారా దున్నపోతావా అసలు అలా మాట్లాడుతున్నావు, మనం నడిపేది రాజకీయ పార్టీ, బ్రోతల కొంప కాదు. మనం ఆ విధంగా మాట్లాడకూడదు. మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తిని ఉద్దేశించి మనం విమర్శించేటప్పుడు చాలా హుందాగా విమర్శించాలి, పాలసీల విధంగా విమర్శించాలి తప్పితే వ్యక్తిగతంగానో వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించో వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఉద్దేశించో మన నోటికి వచ్చిన మనం మాట్లాడకూడదని చెప్పేసి అనే అంటారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఏ అధినాయకుడైనా చెప్పేది స్పష్టంగా అదే చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదే. తిటే చిన్న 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 పిల్లలైనా ఏ బాబాయ్ ఏం ఆలోచించు మాకు, తిటే తిటే అది తిట్టే అన్నని చెప్పేసి నేను తిట్టాడు. ఇవాళ వచ్చేసి న్యాయం అన్యాయం అక్రమం అటు శుద్ధపోస, న్యాయం తరపున మేము ఉంటాం. న్యాయం తరపున అంటే ఏంటి నాకు అర్థం కావట్లా. వీళ్ళ దృష్టిలో ఏంటంటే న్యాయం అంటే అమనాబూతులు తిట్టేయాలి, ఎవరిని పడితే అమనాబూతులు తిట్టేసి వాళ్ళు ఎలా ఉన్న ఆడవాళ్ళు తిట్టేస్తే ఆడు మంచోడు ఆడు అమాయకుడు. చా ఎలా చెప్పగానే
ఆ రోజు కూడా జరిగింది కదా. ఆ రోజు కూడా ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం ఇంత కక్ష తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఇది అనడం తప్ప. మనం ఇప్పుడు చట్టం మాట్లాడుతున్నాం, మనం చట్టం ముందు ఉన్నాం.
అవును
మనం ఏది సబబు ఏది సబబు కాదనేది చట్ట పరిధిలో చూడాల్సి వస్తుంది. అది తప్ప రైట్ అనేది that's not my పరిధి. నాకుండే పరిధి ఏంటంటే ఇది న్యాయసమ్మతంగా ఎంతవరకు ఒక ముద్దాయిని జైల్లో పెట్టొచ్చు, ఏ పరిస్థితిలో పెట్టొచ్చు, ఏ పరిస్థితిలో పెట్టకూడదు. ఇప్పుడు అది సబ్జుడిస్, అది కోర్టు వారు నిర్ణయిస్తుంది తప్ప రైట్ అని.
కేసులో బెయిల్ వచ్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగా మా we hope for it. అది.
నమ్మకం లేదు మనోడికే నమ్మకం లేదు. ఎందుకంటే కోర్టులో ఇక్కడ చెప్పినట్టు చెప్తే ముఖం మీద తుప్పుకుని మెచ్చి అవతలపా బయటకు అంటారు. అవన్నీ కుదరవు. వాళ్ళ తిట్టలేదా వీళ్ళ తిట్టలేదా అంటే కుదరదు. అక్కడ అన్ని వీడియోలు అన్నీ ఉన్నాయి, అడుగుతారు, అడగకుండా ఏం ఉండరు. దయచేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు న్యాయం అన్యాయం, పోసాని కృష్ణమురళి శుద్ధపోస అమాయకుడు, నోట్లో ఏలుడితే కొరకలేడు, బహిరంగంగా ప్రెస్ మీట్లో chandrababu naidu గారిని కావచ్చు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు తిట్టుండొచ్చేమో కానీ బహిరంగంగా కాకుండా పర్సనల్గా మాతోటి కూడా అలాగే మాట్లాడతాడు. ఆ మీలల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా ఇలాగే మాట్లాడి చెప్పేస్తే అయిపోయాయి. అమాయకుడా అరే చెప్తానికన్నా ఉండాలి సార్, అంత వయసు వస్తే సరిపోయిందా? పైగా ఎందుకు సిగ్గుపడిపోతున్నావు మీడియాని చూసి? అక్కడ ఆ ముసి ముసి నవ్వు నేను దేనికండి? బాగానే లోపల ఏదో ఊరికే జగన్మోహన్ రెడ్డి రమ్మన్నాడు కాబట్టి వెళ్ళమన్నాడు కాబట్టి ఇక్కడ దాకా వచ్చావు, కానీ నీకు పోసానికి ఏదో ఉన్నట్టు మొత్తానికి తెగ మురిసిపోతున్నావు, తెగ ముసి ముసి నవ్వు నవ్వేస్తున్నావు. దయచేసి ఈ వద్దు. నేను ముందే చెప్పాను కదా, కేసు నీ చేతుల్లో పడిందంటే పోసాని కృష్ణమురళి ఆల్మోస్ట్ జైల్లో పడినట్టే లెక్క, అందులో నో డౌట్ అసలు. తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. కోర్టు ఏం చెప్పుద్ది, బెయిల్ ఇచ్చుద్దా, రిమాండ్ విధించుద్దా చూసి తర్వాత మళ్ళీ ఇంకోసారి వీడియో మాట్లాడుకుందాం.